ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు వారు కంప్లీట్ చేయించి ఏ అయితే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్కులు ఉన్నాయో ఐదో విడత పంపిణీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈవేళ మన యుకొత్తపల్లి మండలంలో రమారమి పన్నెండు చెక్కులు ఎనిమిది లక్షల రూపాయలు మొత్తం ఈ విడతతో కలిపి డైరెక్ట్గా సీఎంఆర్ఎఫ్ ఇచ్చినవి కోటి ఇరవై లక్షలు, వివిధ రూపాయల ఎల్ఓసి అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ అన్నది రమారమి ఇంకొక అరవై లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున ఒక లివర్ పేషెంట్కి పన్నెండు లక్షల రూపాయల ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ కార్యక్రమం రమారమి ఇచ్చిన ప్రతి క్షణం కూడా సార్ పర్యవేక్షణలో ఉంటాయి, ఆఫీసు కంటిన్యూస్ మానిటర్ చేస్తాయి. ఇచ్చిన రెండు మూడు నెలల్లో కూడా ఈ క్లెయిమ్ సబ్మిట్ చేయడం జరిగింది. అదే కాదు, పవన్ కళ్యాణ్ గారు శాసనసభ్యులుగా నెగ్గిన తర్వాత ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా యూకొత్తపల్లె వాసులకి చిరకాల వాంఛ, వారు ఏదైతే కోతకు గురవుతుందో దానికి గోడ నిర్మించాలని ఎవరెవరో ఏదో రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా చీమ చిట్టుకోమన్నా అది కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో జరుగుతుంది. అది గుర్తెరగాలి. ఇటువంటి కార్యక్రమం చేయటం ఎవరి వల్ల సాధ్యం కాదు. మూడు వందల ఇరవై మూడు కోట్లు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో, సార్ యొక్క అభ్యర్థనతో రెండు సార్లు స్వయంగా కలెక్టర్ గారు విజిట్ చేశారు. రేపు మూడో తారీఖున ఫైనల్ మీటింగ్ జరగబోతుంది. ఈవేళ వీళ్ళ చిరకాల వాంఛ వాంఛది ఈ వాసులు ఎన్నో ఏళ్లుగా అది అపరిష్కృతంగా ఉండిపోయింది. ఆ సమస్య పరిష్కారం కోసం పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, ఆయన పూనుకున్నారు. ఆయన మూలంగానే ఈ సమస్య నెరవేరబోతుంది. దీనికి ఎవరూ కూడా గిరీషన్లు, అవాకులు చవాకులు ఎవరూ మాట్లాడకూడదు. ఎందుకంటే అంత పెద్ద కార్యక్రమం ఈవేళ చెప్తున్నాం. జనసేన మూలంగానే ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడింది. జనసేన మద్దతుతోటే ఈవేళ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కాకపోతే ఏంటి, సత్యం, నగ్న సత్యం. అంచేత ఏదైనా కార్యక్రమం చేస్తే వారెవరో మేము ఎప్పుడో శాంక్షన్ చేసాం, మీరెప్పుడో తెచ్చాం, ఇవన్నీ చెప్పడం సబబు కాదు, అంత కరెక్ట్ కాదు. వాస్తవాన్ని వాస్తవాలుగా గ్రహించండి. ఇది ఎవరు చేస్తుంటే వారు చెప్పండి. ఎవరికి లేనిపోని ఆపాదించాం, మేమేమి డాంబికాల పలకం, జరగని పనులు మేమేం చేసామని చెప్పం, చేసిందే చెప్తాం. అదేవిధంగా నాలుగు రోజుల క్రితం వారంతా కోతకు గురైనప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కాకపోతే గవర్నమెంట్ అన్నాక ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు సహాయం చేయాలంటే ఇంట్లోకి నీరు రావాలి, ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా సార్కి నివేదించాం, సార్ ఇన్స్ట్రక్షన్ చేశారు. త్వరలోనే జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఒక్క మొట్టమొదటి సంవత్సరం పూర్తవకుండానే ఈ మూడు వందల ఇరవై మూడు కోట్లు కాకుండా మూడు వందల ఎనిమిది కోట్లతో పనిచేశాం. ఈవేళ రాష్ట్రంలో ఈవేళ ఉన్న పంచాయతీల్లో జరిగిన ప్రమార్గంలో ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం ఇగో సాక్షాత్తు మీరు నిలబడిన రోడ్డు, మేము వేయించిన రోడ్లో రోడ్డు ఇరవై రెండు కోట్లతోటి ఈ నియోజకవర్గంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. పన్నెండు కోట్లతోటి మొదటి విడతగా తారు రోడ్లు వేయడం జరిగింది. నాబార్డ్ శాంక్షన్ ఒక ఎనిమిది కోట్లు వచ్చింది. అదేవిధంగా ఆర్ఎన్బి రోడ్లు పది కోట్లతో మరమ్మతులు చేయడం జరిగింది. ఆర్ఓబి శాంక్షన్ అయ్యే సిద్ధంగా ఉంది, త్వరలోనే పనులు మొదలవుతున్నాయి. అదేవిధంగా వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక పాఠశాలకి ఈ స్కూల్లో దారిలో వస్తుంటే స్కూల్లో బౌండరీ వాల్ నిర్మాణం జరుగుతుంది. ఇరవై మూడు ఇరవై ఏడు స్కూళ్ళలో మూడు కోట్లతో బౌండరీ వాల్ శాంక్షన్ జరిగింది. దశాబ్దాలుగా
కోటి ఇరవై.
అదే కొత్త మూలపేట ప్రత్యేకంగా ఒక యూనిట్ కోటి నలభై రెండు లక్షలతోటి పన్నెండు రోడ్లు ఒక మెయిన్ రోడ్డు వేయడం జరిగింది. నభూతో నభవిష్యత్ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తప్పకుండా ఇది కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది, కూటమి బాధ్యత. కానీ జరుగుతున్నాయంటే కారణం ముఖ్య కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆశీస్సులు లేనిదే ఇక్కడ చీమ చిటుక్కుమందు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా సార్ యొక్క పర్యవేక్షణలో సార్ యొక్క అనుమతితోటే జరుగుద్ది, అది అందరూ గమనించాలి. అదేవిధంగా ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా అనేక కొద్దిగా ఈ అయింది, మళ్ళీ రెండో విడత కూడా ఇప్పుడు సీసీ రోడ్లు చేస్తున్నాం. మా ఉద్దేశంలో బ్యాలెన్స్ మొత్తం సీసీ రోడ్లు అన్నవి లేకుండా చేయాలనుకున్నాం. నాబార్డ్ జిల్లా పరిషత్ ఇంకో ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశారు. దాంతో వేయవలసిన సీసీ జిల్లా పరిషత్ సంబంధించిన ఏ రోడ్డు కూడా ఉండదు. కొద్దిగా ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయి, దానికి కూడా ఒక నాలుగు కోట్ల ఎస్టిమేట్ వచ్చే ఇంకొక పన్నెండు కోట్ల ఎస్టిమేట్ పంపాం. అదేవిధంగా అదే కూడా మన ఈ ఉప్పాడ మన సామర్లకోట రోడ్డు ఎఫ్కే పాలెం వరకు ఎక్స్టెన్షన్ చేశారు. ఇప్పుడు బ్యాలెన్స్ ఎక్స్టెన్షన్ పదహారు కోట్లతో దీన్ని పెట్టడం జరిగింది. త్వరలో దీనికి కూడా టెండర్లు పిలుస్తారు, ఆర్ఓ బాగుంది. అలాగా ప్రతి విషయంలోనూ అత్యంత పారదర్శకంగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ నాలుగేళ్ల ఐదేళ్ల పరిపాలన తర్వాత రాష్ట్రంలో కాదు దేశంలో పిఠాపురం ప్రామాణిక నియోజకవర్గంగా నిలబడిపోతుంది. అది కేవలం పవన్ కళ్యాణ్ వారి కృషి వల్ల, వారి ఆలోచన ధోరణి మూలంగా ఇక్కడ జరుగుతుందని మాత్రం అందరూ గమనించాలని మనపూర్వకంగా కోరుతున్నాం.